ఇలా ఏ దేశమైనా ఉంటుందా? నమ్మలేని నిజం అనేటటువంటిది ఇది ఖచ్చితంగా నిజమే. ప్రపంచంలో ఉన్న ఏ దేశానికైనా దానికంటూ ఒక సొంత కరెన్సీ అనేటటువంటిది ఉంటుంది. మరి ఒక దేశానికి సొంత కరెన్సీ లేకుండా సంపన్న దేశంగా ఉంది, అది ఎలా సాధ్యం అని అనుకుంటే, వాస్తవానికి ఒక దేశం పురోగతి గురించి మాట్లాడేటప్పుడు తరచుగా పెద్ద సైన్యము, విశాలమైన భూభాగము, అంతర్జాతీయ జాతీయ విమానాశ్రయాలు, శక్తివంతమైనటువంటి కరెన్సీ వాటి గురించి చర్చకి రావడం సహజమే. కానీ ఇవేవీ లేకుండానే ఒక చిన్న యూరోపియన్ దేశం ప్రపంచంలో అత్యంత సంపన్న దేశాల జాబితాలో ఒకటిగా చేరిందంటే ఆశ్చర్యం కదండి. ఇంతకీ ఆ దేశం పేరు ఏమిటంటే లిచ్టెన్ స్టెయిన్. లిచ్టెన్ స్టెయిన్ వాస్తవానికి ఈ దేశం తన సొంత కరెన్సీని కూడా ముద్రించలేదు. అలాగే దీనికి అంతర్జాతీయ విమానాశ్రయం కూడా లేదు. అయినా కూడా ఇది అత్యంత సంపన్న దేశాలలో ఒకటి. మరి యూపీ యూరోపియన్ నడిబొడ్డున ఉంది ఈ చిన్న దేశం లీచ్టెన్ స్టెయిన్. కానీ ఈ దేశం అత్యంత అభివృద్ధి చెందిందండి. ఇది స్విట్జర్లాండ్, ఆస్ట్రేలియా ఆస్ట్రియా మధ్య ఉంది. మరి దీనికి అంతర్జాతీయ విమానాశ్రయం లేనప్పటికీ ప్రపంచంతో బాగా అనుసంధానింపబడి ఉంది. ప్రజలు స్విట్జర్లాండ్ లేదా ఆస్ట్రియాలోని విమానాల ఆశ్రయాలకు వెళ్ళి ఆ దేశం ద్వారా వెళ్తున్న ప్రయాణిస్తారు. మరి అలాగే దీనికి రోడ్లు, రైల్వేల ద్వారా బలమైనటువంటి నెట్వర్క్ కూడా కలిగి ఉంది. సొంత కరెన్సీ అయితే లేదు. సొంత కరెన్సీ లేకుండా ఉండడం అనేటటువంటి విధంగా అనుకుంటాం, కానీ నిజం. వాస్తవానికి ఈ దేశం స్విట్జర్లాండ్ కరెన్సీ తర్వాత స్విస్ ఫ్రాంకును తమ దేశ కరెన్సీగా స్వీకరిస్తుంది. దేశంలో కేంద్ర బ్యాంకును నడపడం, డబ్బును ముద్రించడం, ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడం వంటి సంక్లిష్ట బాధ్యతలు ఇక్కడ లేవు. వాస్తవానికి ఈ నిర్ణయం అనేది దేశ ఆర్థిక స్థిరత్వం, కరెన్సీ బలాన్ని మరింత పెంచిందని విశ్లేషకులు చెప్తున్నటువంటిది. మరి ఈ దేశం చిన్న పరిణామంలో పరిణామంలో ఉన్నప్పటికీ కూడా దేశంలో ఉన్న తయారీ రంగ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అధిక నాణ్యత కలిగినటువంటి పారిశ్రామిక పరికరాలు, దంత యంత్రాలు, ఆటో ఆటోమొబైళ్ళు, అంతరిక్ష సాంకేతికతలో ఉపయోగించేటటువంటి భాగాలు ఉత్పత్తి చేస్తారు. ఈ దేశానికి చెందిన ప్రఖ్యాత కంపెనీ హిల్ది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. మరి ఇక్కడ ఆసక్తికరమైనటువంటి ఇంకో విషయం ఏంటంటే, పౌరుల కంటే ఎక్కువ కంపెనీలు ఈ దేశంలో నమోదయ్యి ఉన్నాయి. అందుకే ఈ దేశంలో నిరుద్యోగం లేదు. సగటు పౌరుడి ఆదాయం చాలా ఎక్కువగా ఉంటుంది. లిచ్టెన్ స్టెయిన్ కేవలము సంపన్న దేశం మాత్రమే కాదు, చాలా సురక్షితమైనటువంటి దేశం. దేశంలో నేరాల రేటు చాలా తక్కువగా ఉండటంతో ఇక్కడ ప్రజలు వాళ్ళ తలుపులకు ఇళ్లకు ఇళ్లకు ఉండేటటువంటి తలుపులకు తాళం కూడా వేసుకోరంట. వాస్తవానికి దేశంలో ఉన్నటువంటి తక్కువ జనాభా, కఠినమైనటువంటి శాంతి భద్రత, ఉన్న ఉన్నత జీవన ప్రమాణాల కారణంగా ఇక్కడ నేరాలు దాదాపు నిర్మూలించబడ్డాయి అని చెప్తారు. నమస్తే.